కొంతమందికి ఒక డౌట్ ఉంటుంది, అదేంటంటే బ్రాందీని విస్కీని ఎలా తయారు చేస్తారని చెప్పి. ఈ వీడియోలో తెలుసుకునే వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక్కడ బ్రాందీని ద్రాక్షతో సహా వివిధ రకాల పండ్లతో తయారు చేయవచ్చు. వీటికి తీపి రుచి, ఎక్కువ చక్కెర కలిగిన పండ్లైతే బ్రాందీ తయారీకి ఎక్కువ అవసరం ఉంటుంది. ఇవి పండ్లను నలిపి చక్కెరను కలిపి పులియబెట్టడానికి ఒక పాత్రలో వేస్తారు. సహజంగా ఉండే ఈస్ట్ చక్కెరను ఆల్కహాల్ గా ఇది మారుస్తుంది. ఇక్కడ పులియబెట్టిన ద్రవాన్ని ఒక స్వేదన పాత్రలో వేసి వేడి చేస్తారు. ఈ ప్రక్రియలో ఆల్కహాల్ ఆవిరిగా మారి చల్లబడి తిరిగి ద్రవంగా మారుతుంది. ఇలా తయారు చేసిన బ్రాందీని ఫిల్టర్ చేసి బాటిల్లో నింపి మార్కెట్లోకి పంపుతారు. ఇప్పుడు విస్కీ తయారు చేసే విధానం ఏంటంటే విస్కీని బార్లీ, గోధుమ, మొక్కజొన్న, రైస్ వంటి వివిధ రకాల ధాన్యాలతో తయారు చేస్తారు. ఈ బార్లీ ధాన్యాన్ని నీటిలో నానబెట్టి మొలకెత్తడానికి ఉంచుతారు. ఈ ప్రక్రియలో ధాన్యంలోని ఎంజైములు చక్కెరను ఉత్పత్తి చేస్తాయి. ఆ ధాన్యాన్ని పొడిగా చేస్తారు. పొడి ధాన్యాన్ని నీటిలో కలిపి పులియబెట్టడానికి ఒక పాత్రలో వేస్తారు. ఈ ప్రక్రియలో సహజంగా ఉండే ఈస్ట్ చక్కెరను ఆల్కహాల్ గా మారుస్తుంది. ఇలా తయారు చేసిన విస్కీని ఫిల్టర్ చేసి బాటిల్లో నింపి మార్కెట్లోకి అయితే పంపుతారు. ఈ విధంగా బ్రాందీని విస్కీని అయితే తయారు చేస్తున్నారు.